కూలి పని చేస్తూ chemistry లో phd సాధించిన sake bharathi గారి కథ ఇది. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో శింగనమల నియోజకవర్గంలో ఓ గ్రామానికి చెందిన sake bharathiki బాగా చదువుకోవాలని ఆశ. ఆమె పదో తరగతి వరకు శింగనమల ప్రభుత్వం స్కూల్లో చదివింది. ఇంటర్ను పామిడి జూనియర్ కాలేజీలో పూర్తి చేసింది. ఆమె తల్లిదండ్రులకు ముగ్గురు ఆడపిల్లలు. అందరిలో భారతి పెద్దది. వీరి బాధ్యతలు ఆమె కుటుంబానికి భారంగా మారింది. ఆర్థిక స్థితి కూడా అంతంత మాత్రమే. అందుకే భారతిని శింగనమల మండలంలో నాగులగూడెంకు చెందిన మేనమామ శివప్రసాద్కి ఇచ్చి పెళ్లి చేశారు. అక్కడితో చదువు అంతరాయం ఏర్పడింది. బాగా చదువుకోవాలని భారతి గారు ఆశపడ్డారు. ఆమె ఆశ ఆశగానే మిగిలిపోయింది. ఆ విషయం భర్తకు చెప్పుకోలేకపోయింది. కొంతకాలానికి భారతి భర్త ఆమె కోరిక గురించి తెలుసుకున్నాడు. బాగా చదువుకోవాలని ప్రోత్సాహం అందించాడు. రోజు కూలి పనికి వెళ్తేనే కడుపు నిండుతుంది. అందుకే భారతి కొన్ని రోజులు కాలేజీకి వెళ్లి మిగిలిన రోజులు కూలి పని చేసేవారు. అప్పటికి భారతి గారికి కూతురు గాయత్రి ఉండేది. ఆ బిడ్డ ఆలనా పాలనా చూసుకునేది. అలా అనంతపురంలో ఎస్ఎస్బిఎస్ లో డిగ్రీ, పీజీ పూర్తి చేశారు. చదువుతో పాటు కుటుంబానికి ఆర్థిక అండగా ఉండేందుకు కూలి పనులకు వెళ్లారు భారతి గారు. అన్ని పనులు చక్కబెట్టుకుంటూనే కష్టపడి చదివేవారు. తను కాలేజీకి వెళ్లాలంటే ఊరు నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించేవారు. రవాణా ఖర్చులు భరించలేని పరిస్థితి. ఎనిమిది కిలోమీటర్లలో ఉన్న గార్లదిన్నె వరకు నడుచుకుంటూ వెళ్లేది. అక్కడి నుంచి బస్సు ఎక్కి కాలేజీకి వెళ్లేవారు. అలా కష్టపడి చదివి డిగ్రీ, పీజీ మంచి మార్కులతో పాస్ అయ్యారు. పీజీతో చదువు ఆగిపోవాల్సిందేనా, ఆ తర్వాత ఏంటనే ప్రశ్న భారతి మనసులో మొదలైంది. ఇంతలో లెక్చరర్లు భర్త పీహెచ్డీకి దిశగా అడుగులు వేయించారు. ఈ ప్రయత్నంలో ప్రొఫెసర్ డాక్టర్ ఎంఎస్ శుభ దగ్గర బైనరీ మిక్చర్స్ అంశంపై పరిశోధన అవకాశం దక్కింది. phd అంటే ఊరికే రాదు, ఆర్థికంగా కొంత అండ ఉండాలి. అలాంటి సమయంలో వచ్చిన ఉపకారం వేతనం భారతికి సహాయమైంది. phd చేస్తున్నా సరే కూలి పని ఆపకుండా చేసేవారు. డాక్టరేట్ అందుకుంటే తన కుటుంబానికి మంచి జరుగుతుందని, యూనివర్సిటీ స్థాయి ఉద్యోగం అందుకోవచ్చని, అందరి జీవితాలే బాగుపడతాయని భావించారు భారతి గారు. ఇలా కష్టపడి phd పట్టాన్ని అందుకున్నారు భారతి గారు. శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో స్నాతకోత్సవంలో phd పట్టా అందుకోవడానికి తన భర్త కూతురుతో కలిసి వెళ్లారు భారతి గారు. ఎక్కడ గర్వం లేదు. పారగాన్ చెప్పులు, ఓ సాదా చీరతో అలా వేదికపైకి వెళ్ళగా అక్కడున్న పెద్దలు, అతిథులు అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఆమె గురించి తెలుసుకుని ప్రశ్నలు కురిపించారు. భారతి phd పట్టా అందుకున్న విషయం తెలిసిన స్థానికులు, బంధువులు ఆమెపై పొగడ్తలు వర్షం కురిపించారు. చదువుకు పేదరికం ఏమాత్రం అడ్డంకి కాదని ఈ చదువుల తల్లి భారతి నిరూపించారు. తను phd చేశానని గర్వం కూడా లేదు. రోజు తమతో పాటు కూలి పనులకొచ్చే భారతి డాక్టరేట్ అందుకుని తెలిసిన తోటి కూలీలు సంతోషించారు. ఎంతో ఎదిగినా ఒదిగి ఉండాలని భారతి నిరూపించారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా తన లక్ష్యం దిశగా ముందుకు సాగారు. భారతి గారి వెనుక ఉన్న ఆమె భర్త శివప్రసాద్ను ఖచ్చితంగా అభినందించాల్సిందే. వీడియోలో అనిపించింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.